ఈ జనారణ్యంలో ప్రతి ఒక్కరికి ఒక కథ, ప్రతి కథకి ఎన్నో మలుపులు, ప్రతి మలుపుకి ఎన్నో అనుభవాలు.
కలిమి ఇలను కలిపిన వారధులు, కలిమి లేమి కరిగిన సుధలు.
పేపర్లో ప్రకటించినంత మాత్రం పెళ్లిళ్ళు జరుగుతాయా? దేనికైనా టైం రావాలి.
టైం రావాలా?
ఎప్పుడేమైనా తరగని సంపదలు, ఎప్పుడీ భువిలో ఇవి జనపదులు.
అక్కడికైతే మీ మనవరాలు రంభలు ఊర్వశి లేనట్టు. లేపుకెళ్ళాలంటే రెండే రెండు నిమిషాలు తెలుసా?
చందమామ కథలు సాటి వారి ఎదలు దాచు నీడలు.
ఇద్దరు కొడుకులు, వాళ్ళ నాన్న పోగానే అమ్మ ఎవరితో ఉండాలని కొట్లాటలు.
ఇద్దరు లవింగ్ సన్స్ అనమాట.
మీకు అలా అర్థమైందా?
సొదలు తమ పునాదులు.
చెప్పినట్టు రేన్ నన్ను చూడకుండా క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతే అలానే చేస్తాను.
ఒకవేళ చూస్తే?
My time has just started.
ఎంత గొప్ప కాల్పనికైనా పుట్టేది వాస్తవం నుంచే కదా.